నా గురించి చెప్పే ముందు మీ అందరికీ ఒక చిన్న స్టోరీ చెప్దాం అనుకుంటున్నాను, మనిషి ఆలోచన గురించి. ఒక అతను ట్రావెలర్, మనం అందరం చూస్తూనే ఉన్నాం ఇప్పుడున్న సమాజంలో ట్రావెలింగ్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు మనుషులు. సో ఒక అతను ట్రావెల్ చేస్తూ ఒక ఊరు దగ్గరికి వెళ్ళాడంట. ఎందుకంటే తనకి భోజనం కావాలి, రాత్రి అయిపోయింది, ఆకలేస్తుంది, ఎవరినైనా హెల్ప్ అడుగుదాము భోజనానికి అని చెప్పి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అక్కడ ఒక ఊరిలో ఒక పెద్ద ఆయన కూర్చున్నాడంట. వెళ్ళి అతను ఆయన్ని అడిగారు, ఈ ఊర్లో ఉన్న వాళ్ళు ఎట్లాంటి వాళ్ళు, మంచివాళ్లేనా, నాకు భోజనం దొరుకుతుందా అని చెప్పి. అందరూ మంచివాళ్లే అనగానే అక్కడికి వెళ్ళి ఒకళ్ళని హెల్ప్ అడగటం వల్ల అతనికి ఫుడ్ దొరికింది, తిన్నాడు. మళ్ళీ అలాగే నెక్స్ట్ డే ట్రావెల్ చేస్తూ చేస్తూ మరొక ఊరు వెళ్ళాడంట. మళ్ళీ అక్కడున్న పెద్దవాళ్ళని అడిగారంట, ఈ ఊర్లో ఉన్న వాళ్ళందరూ మంచివాళ్లేనా, చెడ్డవాళ్ళ, ఎలాంటి వాళ్ళు అన్నప్పుడు అడిగిన వెంటనే అక్కడున్న పెద్ద ఆయన, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మంచివాళ్లే, నువ్వు హ్యాపీగా వెళ్ళొచ్చు, నీ హెల్ప్ అడగొచ్చు, వాళ్ళందరూ హెల్ప్ చేస్తారు అనగానే అగైన్ వెళ్ళి ఒకళ్ళని హెల్ప్ అడగటం, భోజనం చేయటం, మళ్ళీ నెక్స్ట్ డే ట్రావెల్ స్టార్ట్ అయ్యింది. సో ట్రావెల్లో మళ్ళీ వేరే ఊరు వెళ్ళాడు మూడో రోజు. మూడో రోజు ఊరు వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న పెద్ద ఆయన్ని మళ్ళీ ఇంకొకసారి హెల్ప్ అడిగాడు. ఇక్కడ నాకు భోజనం కావాలి, ఎవరైనా ఉన్నారా హెల్ప్ చేయడానికి, ఇక్కడ ఊర్లో ఉన్న వాళ్ళందరూ మంచివాళ్ళ చెడ్డవాళ్ళ అంటే అతను ఆలోచించి ఊర్లో ఉన్న వాళ్ళందరూ చెడ్డవాళ్లే ఇక్కడ అనేసరికి అతను ఒక్క నిమిషం ఆలోచించి, సరే చెడ్డవాళ్ళైతే ఏముంది, మనం వెళ్ళి ఒకసారి హెల్ప్ అడుగుదామని చెప్పి ఒకళ్ళని హెల్ప్ అడిగాడు. అడిగితే అతనికి భోజనం దొరికింది. సో భోజనం దొరికిన తర్వాత నెక్స్ట్ డే అతని ప్రయాణం మొదలుపెట్టినప్పుడు ఆ ప్రయాణంలో ఒక చిన్న ఆలోచన అతనికి. మొదటి రోజు ఒక ఆయన్ని అడిగారు, అందరూ మంచివాళ్లే అన్నారు. రెండో రోజు మంచివాళ్ళు అన్నారు, మూడో రోజు చెడ్డవాళ్ళని ఎందుకు అన్నారు ఏంటి అనే ఆలోచన తనలో మెదులుతున్నప్పుడు, తను ట్రావెల్ చేస్తున్నప్పుడు అనుకోకుండా ఆ ఫస్ట్ డే ఎవరైతే పరిచయం అయ్యారో పర్సన్, హెల్ప్ అడిగిన పర్సన్, అతను అనుకోకుండా మధ్యలో దొరికారు. కనిపించినప్పుడు అడిగారంట, ఇలా మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుదాం అనుకుంటున్నాను నేను, ఇక్కడ నాకు మీరు ఫస్ట్ చెప్పారు మంచివాళ్ళ చెడ్డవాళ్ళ అని చెప్పి, మీరు మంచివాళ్ళు అన్నారు, తర్వాత ఒకళ్ళు మంచివాళ్ళు అన్నారు, ఒకళ్ళు చెడ్డవాళ్ళు అన్నారు, అసలు ఏంటిది అన్నప్పుడు ఆ పెద్ద ఆయన ఒకటే సమాధానం చెప్పాడంట. మనిషి ఆలోచన ఏదైతే ఉందో నువ్వు ఏ కంటితో చూస్తావో నీ కళ్ళ ముందు అదే దొరుకుతుంది. నువ్వు మంచితనంతో చూస్తే సమాజంలో అంతా మంచి కనిపిస్తుంది, నువ్వు చెడు దృష్టితో చూస్తే అంతా చెడుగానే ఉంటుంది. నువ్వు జీవితంలో సాధించాలి అన్నా నీ ఆలోచన విధానం అన్నది స్ట్రాంగ్గా ఉండాలి. లేదు నేను ఓడిపోవాలి అని ప్రతిసారి పదే పదే సార్లు నువ్వు అనుకున్నావు అంటే జీవితంలో ఖచ్చితంగా ఓడిపోతాము, గెలవాలి అనుకున్నా అదే. ఈ స్టోరీ చెప్పడానికి రీజన్ ఏంటంటే నా జీవితమే ఒక ఉదాహరణ. నేను నా జీవితం గురించి మీతో పంచుకోవడానికి నేను వచ్చాను. నా పేరు Neehaari Mandali. I'm a burn survivor, social activist, plastic and cosmetic surgery counsellor. మీ అందరి ముందు నేను వచ్చి మాట్లాడుతున్నాను. ఫస్ట్ మీ అందరి మైండ్లో వచ్చే క్వశ్చన్, ఈ అమ్మాయి ఏంటి ఇలా ఉంది, ఈ అమ్మాయి చేతులు ఏంటి ఇలా ఉన్నాయి. ఫస్ట్ క్వశ్చన్ ప్రతి ఒక్కళ్ళ మైండ్లో వస్తుంది. కొంతమంది ఇంటర్వ్యూస్ చూసిన వాళ్ళు, నా గత వీడియోస్ చూసిన వాళ్ళకి ఏమీ అనిపించదు, కానీ చూడని వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి వాళ్ళ కోసం నేను మాట్లాడదలుచుకున్నాను.
చూడగానే ప్రతి మనిషి జడ్జ్ చేసేస్తారు, నువ్వు కాలిపోయి ఉన్నావు, లేదంటే నీకేం జరిగింది. ఆ అడిగే క్వశ్చన్ ఎట్లా ఉంటుందంటే, ప్రతి మనిషి కూడా వచ్చిన తర్వాత ఒక పొలైట్నెస్ ఉండదు. ఏమైంది, కాలిందా, కిరోసిన్ పోసుకున్నావా? ఆ వర్డ్ ఒక మనిషిని ఎంత హర్ట్ చేస్తుందంటే మేము బ్రతకాలి అన్న ఆలోచన కూడా చంపేస్తూ ఉంటుంది ఆ క్వశ్చన్. ఒక్కసారి శరీరం కాలింది, మాకు ఒక్కసారే కాలింది, మా మనసు కాలేదు. ఆ ఒక్కసారి శరీరం కాలిన నరకం నుంచి బయటకు వచ్చే టైంలో ఇలాంటి మాటలు మాట్లాడుతుంటే మాతో మేము యుద్ధం చేసుకుంటూ, మా శరీరంతో మేము యుద్ధం చేసుకుంటూ, మా జీవితం కోసం మేము యుద్ధం చేసుకుంటూ, ఈ మాటల కోసం కూడా మేము యుద్ధం చేయాల్సి వస్తుంది. కానీ నేను ఆ మాటల్ని నేను కాంప్లిమెంట్గా తీసుకుంటాను. నా మీద విసిరే ప్రతి రాయి కూడా, ఆ రాయిని నేను దాచుకుని నేను నాకంటూ నా ప్రపంచాన్ని నేను నిర్మించుకునే ప్రయత్నంలో ఉన్నా నేను. సో ప్రతి మనిషి కూడా జీవితంలో ఒక కష్టం వచ్చిన వెంటనే దిగాలు పడిపోవటం, అయిపోయింది నా జీవితం. చాలామందిని చూస్తూ ఉంటాను. యాజ్ ఏ కౌన్సిలర్గా సైకలాజికల్ కౌన్సిలింగ్స్ చేస్తూ ఉన్న టైంలో మా ఆయన నన్ను మంచిగా చూసుకోవట్లేదు, లేదా నా వైఫ్ నేను చెప్పిన మాట వింటలేదు, మా పిల్లలకి ఎగ్జామ్స్లో మార్క్స్ తక్కువ వచ్చినాయి. ఈ టాపిక్ నేను మాట్లాడదలుచుకున్నాను. ఎగ్జామ్లో తల్లిదండ్రుల ఎక్స్పెక్టేషన్ ఒక లెవెల్లో ఉంటుంది. ఇప్పుడు మా అబ్బాయికి 100 out of 100 రావాలి, 10 out of 10 రావాలి అనుకుంటారు. సో ఆ ప్రెషర్ని తీసుకొచ్చి పిల్లల మీద పెట్టేస్తున్నారు. ఆ పిల్లల మీద పెట్టడం వల్ల ఏంటంటే వాళ్ళు మాక్సిమం ట్రై చేస్తున్నారు. 100కి 99 మార్క్స్ వచ్చిన వాళ్ళు ఉన్నారు. 99 మార్క్స్ వస్తే ఆ 99 మార్క్స్కి ఆ అబ్బాయి పడిన కష్టం గురించి తీసి పక్కన పెట్టేసి ఆ 1 మార్క్ గురించి నువ్వు ఇంకెందుకు చదవలేదు, మొన్న రోజు 5 minutes time waste చేసి ఆ 5 minutes నువ్వు చదివితే ఈ 1 మార్క్ కూడా వచ్చేది కదా అంటే ఆశకి హద్దు పద్దు లేకుండా ఆ ప్రెషర్ని పిల్లల మీద పడేస్తున్నప్పుడు సూసైడల్ టెండెన్సీ అన్నది, సైకలాజికల్ డిప్రెషన్ అన్నది పిల్లల్లో చాలా ఎక్కువైపోతుంది. అండ్ ఈ మధ్యన మనం కేసెస్ కూడా చూస్తూనే ఉన్నాము. సడన్గా పిల్లలు ఇంట్లోంచి వెళ్ళిపోతున్నారు, ఫ్రీక్వెంట్గా ఇంకా ఎక్కువైపోయింది. ఎందుకు వెళ్తున్నారు, మీరు చేస్తున్న తప్పులు ఏంటన్నది తల్లిదండ్రులు కూడా ఆలోచించాల్సి ఉంటుంది. ఈ డిప్రెషన్లో ఉన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మనం మోటివేట్ చేయాలి. అరే 99 వచ్చినాయి కదరా, నీకన్నా ఇంకెవరు బాగా చదువుతారు అన్నట్టు మనం మోటివేట్ చేసుకోవాలి. సో అలాగే ఈ దెబ్బలు ఏవైతే మేము లైఫ్లో తిన్నామో ఒక్కసారి ఆలోచించండి. ఈ ఇంటర్వ్యూకి రావటానికి నేను మా ఇంటి దగ్గర నుంచి ఇక్కడ వరకు ట్రావెల్ చేయాలి అంటే ట్రావెలింగ్ టైం నాకు ఒక 20 minutes time పట్టింది. ఆ 20 minutesలో నేను క్యాబ్ బుక్ చేసుకోవాలి. క్యాబ్ బుక్ చేసుకునే క్యాబ్లోకి ఎంటర్ అయ్యే టైంలో ఆ డ్రైవర్ అన్నోన్ పర్సన్ నన్ను ట్రీట్ చేసే విధానం ఒక్కసారి చూడండి. నేను అపీరియన్స్ ఇలా ఉంది, నేను స్కార్ఫ్ కట్టుకోను, మాస్క్ వేసుకోను, డిపెండింగ్ ఆన్ the situation. నేను క్యాబ్లోకి ఎంటర్ అయిన వెంటనే ఇలా చూసి అందరితో పొలైట్గా మేడం OTP చెప్పండి అని మాట్లాడే పొలైట్ పర్సన్ OTP బోలో అంటే మేము మనుషులం కాదా? ఆ యుద్ధం మాకు బయట అడుగు పెట్టినప్పటి నుంచి స్టార్ట్ అయిన యుద్ధం. అక్కడి నుంచి క్యాబ్లో వస్తున్నప్పుడు మా చుట్టుపక్కల అందరూ చూస్తూ ఉంటారు. ఆ చూసే విధానం కూడా direct face to face, eye to eye contact ఇచ్చేస్తారు. అరే మనం అలా చూడటం వల్ల వాళ్ళు ఇబ్బంది పడుతున్నారా లేదా అన్నది ఎవ్వరూ నోటీస్ చేయరు. సో మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడ ఆఫీస్కి వచ్చే టైంలో మధ్యలో మళ్ళీ వాచ్మెన్, ఆ వాచ్మెన్ చూసే విధానం, వీళ్ళందరినీ ఫేస్ చేసుకుంటూ ఫేస్ చేసుకుంటూ ఒక బర్న్ సర్వైవర్ మీ కళ్ళ ముందు ఒక సక్సెస్ఫుల్ స్టోరీతో వచ్చింది. ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఎట్లా అంటే నేను మీకు చెప్పినట్టు కాంప్లిమెంట్గా తీసుకుంటాను. ఆ కాంప్లిమెంట్గా తీసుకోకపోతే రేపు నాకు తినడానికి భోజనం ఉండదు. నేను ఏదైతే మిషన్ స్టార్ట్ చేశానో burn survivor mission saviour trust, ఆ ట్రస్ట్ ద్వారా శరీరం కాలిన ప్రతి ఒక్కళ్ళకి కూడా మేము ఉచితంగా ఆపరేషన్లు చేయించటం. మేబీ అందరూ అనుకోవచ్చు, ఎందుకు ట్రస్ట్ స్టార్ట్ చేసావు, నువ్వే సరిగ్గా లేదు, నీ చేతులే సరిగ్గా లేదు, నువ్వు ఎందుకు చేయాలి అన్నప్పుడు ఆ క్వశ్చన్ వచ్చింది ఫస్ట్ మా పేరెంట్స్ దగ్గర నుంచి. నువ్వే కరెక్ట్గా లేవు, you are not physically fit, నువ్వు ఎలా చేయగలవు అని చెప్పి. ఆ ఆలోచన ఎట్లా అయిందంటే, నేను ఫిజికల్గా ఫిట్గా లేను, I know that, నేను మెంటల్గా అయితే స్ట్రాంగ్గా ఉన్నాను కదా, maybe I can take someone's help. నాకు ఏదైనా వస్తువు పట్టుకోవడానికి క్యారీ చేయడానికి నాకు కుదరలేదు, I take someone's help. ఎంతమంది ఉన్నారు ఇట్లా సొసైటీలో మనకి హెల్ప్ చేసేవాళ్ళు. ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసిన తర్వాత ఒక విక్టిమ్ నా దగ్గరకు వచ్చినప్పుడు నేను వాళ్ళతో హార్ట్ఫుల్గా మాట్లాడగలిగే కెపాసిటీ ఉంది. ఎందుకు అంటే నేను అక్కడ ఒక బర్న్ సర్వైవర్ని. శరీరం 55% కాలిపోయింది. ఈ కాలిన శరీరం నుంచి ప్రతిరోజు పడే స్ట్రగుల్, అంటే మెడికల్ వేలో పడే ప్రాబ్లం నుంచి one by one, one by one surgeries చేయించుకుంటూ 27 ఆపరేషన్లు చేయించుకుంటున్న time is a very big crucial period in my life. ఈ 15 సంవత్సరాల జర్నీలో ఎన్నో ఎత్తుపల్లాలు చూశాను, ఎంతోమంది పేషెంట్స్ని చూశాను. ఆ మాట్లాడే విక్టమ్ కూడా they are very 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 connected to my heart, every story కూడా. సో వాళ్ళు నాతో మాట్లాడటానికి ఇష్టపడినప్పుడు వాళ్ళు మాట్లాడేది ఏంటంటే, నేను ఇట్లా ఉన్నాను మేడం, నాకు ఉద్యోగం రావట్లేదు, లేదా నేను బయటకు వెళ్ళి పని చేసుకోలేకపోతున్నా, మా ఫ్యామిలీ మెంబర్స్ నన్ను ఇలా ట్రీట్ చేస్తున్నారు, లేదా నన్ను పెళ్లి చేసుకోవడానికి ఎవరు రావట్లేదు ముందుకి అని డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు. వాళ్ళందరికీ నేను ఒకటే మాట చెప్తాను, మీరు శారీరకంగా కాలిపోయారు కానీ మానసికంగా కాదు. నీ దగ్గర నీకంటూ ఒక స్టామినా ఉంది, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడే కెపాసిటీ ఉంది, నువ్వు ప్రూవ్ చేసుకోగలిగితే నిన్నెవరైతే వద్దు, నువ్వు రావద్దు, లేదా నిన్నెవరైతే ఇలా ట్రీట్ చేశారో వాళ్ళందరూ నీ వెనకాల పరిగెత్తుకుంటూ వస్తారు అంటానికి నా లైఫ్ స్టోరీ బెస్ట్ ఎగ్జాంపుల్.